ఆ అవకాశాల కోసం మేము ఫస్ట్ తీసుకొచ్చిన బుక్, అవకాశాల కోసం బుక్ ప్రింట్ చేసి ప్రొడ్యూసర్ కౌన్సిల్ని, ప్రతి సీనియర్ ప్రొడ్యూసర్స్ని, ఇప్పుడు యాక్టివ్గా ఉన్న ప్రొడ్యూసర్స్ అందరి దగ్గర ఈ బుక్ ఇవ్వడం జరిగింది. ఈ బుక్ ప్రింటింగ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ గౌతమ్ రాజు గారి కింద జరిగింది. ఆయనే ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్కి ఆయనే ఇన్ఛార్జ్, ఆయనే ప్రతి ఒక్క ప్రొడక్షన్ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఈ బుక్ వేయడం వల్ల ఆల్రెడీ 10 మందికి అవకాశాలు వచ్చాయి అండ్ ఇంకా ప్రతి ఒక్కరికి వస్తాయి. సోషల్ మీడియా యాప్ రెడీ చేస్తున్నాం, సంక్రాంతి తర్వాత రిలీజ్ చేస్తాం. అది ప్రతి ప్రొడక్షన్ హౌస్కి అది యాక్సెస్ ఉంటుంది. కొత్తగా వచ్చిన నటీనటులకు కూడా దాంట్లో ఉంటారు.